Hi to all. ఈరోజు bellam payasam చేసుకుందామండి. కళాయిలోని నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేయించేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే కళాయిలోని సేమియాలు కూడా వేసేసుకొని చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేసుకొని అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. కాస్త నీళ్ళు వేసుకొని నీళ్ళు కూడా బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు అందులో వేసేసుకొని చక్కగా ఉడికే వరకు వెయిట్ చేయాలండి. ఒక 5 మినిట్స్లో ఉడికిపోతాయి మనకి సేమియాలు ఫాస్ట్గానే. అవి ఉడికిపోయిన వెంటనే బెల్లము ప్లస్ షుగరు రెండు రెండు కలిపి వేస్తున్నానండి. షుగర్ క్వాంటిటీ చాలా తక్కువ, బెల్లం మాత్రం 75% అట్లా మనకు రుచికి తగ్గట్టు రెండు వేసుకొని వేసేసుకుని చూడండి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోని యాలకుల పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ నేను బాదం పప్పులు కూడా కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసినాక కాచి చల్లార్చుకున్న పాలు మాత్రమే వేయాలండి. వేసేసుకుంటే అంతేనండి, మన bellam payasam రెడీ. ఇప్పుడు చక్కగా మన సర్వింగ్ బౌల్. నచ్చిందా మరి? Please like, share, subscribe.